వయసుతో సంబంధం లేకుండా నగరవాసుల్లో ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేయడానికి సలాం నమస్తే Guntur సొసైటీ ఆధ్వర్యంలో టాలెంట్ షోని డిసెంబర్ ఒకటి నుండి నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు డాక్టర్ షమా సుల్తానా వెల్లడించారు. పొన్నూరు రోడ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టాలెంట్ షో పోస్టర్లని షమా సుల్తానా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా షమా సుల్తానాతో పాటు విఎల్సిసి వైద్యురాలు సారిక, కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు కరీం మాట్లాడారు. వారాంతాల్లో ఈ కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు. ఆసక్తి కలిగిన వారు తమ పేర్లు నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు. మస్తాన్, అల్లాబక్షు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు సరికొత్తగా ఒక శుభవార్త మీ అందరి ముందు తేవాలని ఇక్కడికి వచ్చామండి. సలాం నమస్తే Guntur సొసైటీ, ఇది ఒక కొత్త ఆర్గనైజేషన్ మేము గుంటూరులో పెట్టబోతున్నాము. ఈ ఆర్గనైజేషన్ సోషల్ వెల్బీయింగ్ గురించి ఉంటుంది. ప్రజలు ఏదైతే డ్రగ్ అడిక్షన్ ద్వారా అండ్ వాళ్ళ భార్యలు ఏవైతే పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళకి ఒక సరికొత్త జీవితానికి పునాదిలా వ్యాపారాల గురించి, ఎంఎస్ఎంఈల గురించి అవేర్నెస్ కానీ, శానిటరీ హైజీన్ గురించి ప్రజలకు అవేర్నెస్ కానీ, మోరల్ సైన్స్ అనేసే సబ్జెక్ట్ని ఇంకా మెరుగుపరచడానికి సొసైటీలో ఈ సొసైటీ చాలా చాలా కృషి చేయబోతుంది. ఇంకా స్కూల్ చిల్డ్రన్కైనా, కాలేజ్ చిల్డ్రన్కైనా, ప్రతి ప్రజలకైనా తమ తమ టాలెంట్స్ని, తమ తమ హాబీస్ని ఒక సరికొత్తగా ఈ ప్లాట్ఫామ్ మీద చూపించడానికి ఒక టాలెంట్ షో మీ ముందుకు తేబోతున్నాం. అది Guntur గాట్ టాలెంట్. ఈ టాలెంట్ షో గురించి చాలా విషయాలు మీకు చెప్పాలని ఉంది. ఒక్క విషయం ఏంటంటే, ఇప్పుడు చాలామందిలో ఏంటంటే తమ టాలెంట్స్ని, హాబీస్ని చిన్నప్పుడే మర్చిపోతున్నారు. పెద్ద అయినప్పుడు తమకి ఒక ఆధారంగా ఏమీ ఉండట్లేదు వాళ్ళ దగ్గర, అదే దారిలో వెళ్తున్నారు అండ్ చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి చాలా తొందరగా అలవాటు పడుతున్నారు. అలా కాకుండా వాళ్ళ మైండ్ సెట్లో ఒక కాన్ఫిడెన్స్లా వాళ్ళకి టాలెంట్స్, హాబీస్ అనేది వాళ్ళకి పట్టుదలగా ఉంటే కంపల్సరీగా ఈ చెడు దారిలో, చెడు వ్యసనాల్లో, చెడు ఎవరైతే మిత్రులు ఉంటారో వాళ్ళ మాటలు వినకుండా అది ఒక మనస్ధైర్యంలాగా వాళ్ళకి తోడ్పడతాయని ఆశిస్తున్నాను. ఈ Guntur గాట్ టాలెంట్ గురించి మీకు వివరాలు చెప్తానండి. ఈ Guntur got talent show December first నుంచి మొదలవుతుంది. డిసెంబర్ మొదటో తారీఖు అండ్ ఎయిత్ ఎనిమిదో తారీఖు ప్రతిరోజు సండే పెట్టామండి, అందరికీ సౌకర్యంగా ఉన్నట్టు. December first and December eighth auditions జరుగుతాయి. ప్రతి schools, colleges, institutions, normal people ఎలాంటి వాళ్ళైనా తమ తమ టాలెంట్స్, స్కిల్ ఉంది అనుకుంటే వాళ్ళు రాగలరు. వాళ్ళు ఈ కాంపిటీషన్లో కంపల్సరీగా పార్టిసిపేట్ చేసి వాళ్ళ స్కిల్ చూపించుకోగలరు. ఈ టాలెంట్ అర్థమైద్దా లేదా, ఆ టాలెంట్ అర్థమైద్దా అని కాదు, కొన్ని కేటగిరీస్ పెట్టాము, అది కూడా చెప్తాను.
December first and December eighth auditions జరుగుతాయి. డిసెంబర్ ఫిఫ్టీన్త్ వచ్చేసి సెమీఫైనల్స్ జరుగుతాయి. డిసెంబర్ ఫస్ట్, డిసెంబర్ ఎయిత్ ఎవరైతే పార్టిసిపేట్ చేసి మేము సెలెక్ట్ చేస్తామో జడ్జెస్ ద్వారా, వాళ్ళు ఫిఫ్టీన్త్కి సెమీఫైనల్స్కి వెళ్తారు. తద్వారా మాకు సెమీఫైనల్స్ అయిన తర్వాత finale December twenty second Sunday ఆదివారం నాడు జరుగుద్ది. వెన్యూ వచ్చేసి ఎం కన్వెన్షన్ హాల్, పొన్నూరు రోడ్లో ఉండిద్దండి, ఆంధ్ర ముస్లిం కాలేజ్కి దగ్గరలోనే గుంటూరులో. సో ఇక్కడ మేము ఈ వెన్యూలో నాలుగు ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడే జరగబోతున్నాయి ప్రతి ఆదివారం, December first, eighth, fifteenth and twenty second. So ఎవరైతే అనుకుంటున్నారో తమ తమ టాలెంట్స్ని చూపించుకోవాలి, తమ పిల్లల టాలెంట్స్ని చూపించుకోవాలి అనుకొని, ఈ వేదిక వాళ్ళకి కంపల్సరీగా ముందడుగుగా ఉంటుంది, చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది.
ఈరోజు ముందుగా సలాం నమస్తే Guntur సొసైటీ ఫౌండర్గా ఉన్నటువంటి షమా సుల్తానా గారికి, అదేవిధంగా ఆ ఆ టీంలో ఉన్నటువంటి అందరికి కూడా ముందుగా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా షమా సుల్తానా గారు ఒక డాక్టర్గా Guntur నగరానికి పరిచయమైనటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి పరిస్థితి. అదేవిధంగా గతంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమంలో ముందు వరుసలో ఉన్నటువంటి ఏకైక డాక్టర్గా నాకు తెలిసినంత దూరంలో షమా సుల్తానా గారే గుర్తుకొచ్చేటటువంటి పరిస్థితి. ఎవరైనప్పుడు కూడా ఆపదలో ఉన్నప్పుడు షమా సుల్తానా గారు మాకు ఏదో ఒకటి సహాయం రూపంలో చేస్తారు అన్నప్పుడు వాళ్ళకు గుర్తొస్తే తక్షణమే నేనున్నానని ముందు వరుసలో ఉండి వాళ్ళకు హెల్ప్ చేసేటటువంటి డాక్టర్గా షమా సుల్తానా గారు ఉన్నారు. అదేవిధంగా ఒక గొప్ప ఆలోచనతో Guntur గాట్ టాలెంట్ అనేటటువంటి ఒక మంచి కాంపిటీషన్ని తీసుకొని వచ్చి ఈరోజు Guntur నగరంలో ఉన్నటువంటి టాలెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలి, వాళ్ళని కూడా గుర్తించాలనేటటువంటి ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు సలాం నమస్తే Guntur సొసైటీ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్త నిర్వహించడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. Guntur నగర వ్యాప్తంగా ఉన్నటువంటి యూత్కి, అదేవిధంగా ఈ పార్టిసిపెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు రండి, మీ యొక్క టాలెంట్ని ఈ వేదిక రూపంలో మీరు కూడా బయట బయటికి తీసుకొని రండి. ఎందుకంటే టాలెంట్ మీ మీ దగ్గర ఉన్నప్పటికి కూడా అది ఎక్కడ చూపించాలో మీకు తెలియనటువంటి పరిస్థితి. అలాంటిది Guntur నగరంలో కనీ విని ఎరగని రీతిలో ఈరోజు నిజంగా Guntur గాట్ టాలెంట్ షో నిర్వహించడం షమా సుల్తానా గారికి ఒక క్రియేటివిటీ ఆలోచన అనే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.